రుద్రంగి గ్రామ ప్రజాపాలన సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, భారీ నీటిపారుదల శాఖ మాత్యులు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నాకు జన్మనిచ్చిన గడ్డ, పుట్టిన గడ్డ అన్న రుద్రంగి నుంచి వారికి నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నా ప్రత్యేకంగా. అదేవిధంగా పెద్దలు బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మాత్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు అనేక మార్లు మన మధ్యలోకి వచ్చిండు. ఈ సందర్భం కూడా రుద్రంగి గడ్డను వారు కూడా నేను హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు పక్కనే మానకొండూరు, పక్కనే చొప్పదండి నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా గెలుపొంది ఈనాడు ముఖ్య అతిథిగా మన దగ్గరకు వచ్చేసినటువంటి పెద్దలు మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి కూడా మా రుద్రంగి గ్రామ తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నా వేరు నియోజకవర్గ పక్షాన. అదేవిధంగా పెద్దలు చొప్పదండి సత్యం గారు, మేడిపల్లి సత్యం గారు చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కూడా మా రుద్రంగి తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మన మండలానికి సంబంధించినటువంటి బిడ్డనే మానాలకు సంబంధించి కోఆపరేటివ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి పెద్దలు మానాల మోహన్ రెడ్డి గారికి మన రుద్రంగి తరఫున మానాల దళ తరఫున కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పెద్దలు నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి కూడా మన గ్రామం వైపున స్వాగతం తెలియజేస్తూ, గౌరవ కలెక్టర్ గారికి కూడా ఈ గ్రామం వైపు నుంచి ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. వారు రచించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనకు నిధులు మంజూరు చేసే సందర్భం. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామాభివృద్ధికి సంబంధించిన సభ్యులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలోకి వచ్చినటువంటి రుద్రంగి గ్రామానికి సంబంధించినటువంటి ఆడతల్లులందరికీ, ఆడబిడ్డలకు కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, గ్రామ వివిధ కుల సంఘాల పెద్ద మనుషులకు, నియోజకవర్గము రాజన్న సిరిసిల్ల నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి స్నేహితులు, శ్రేయోభిలాషులు, రుద్రంగి గ్రామ ఇతర పరిసర ప్రాంతాల వచ్చినటువంటి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించిన మిత్రులు కూడా స్వాగతం తెలియజేస్తూ ఈనాటి ప్రజాపాలన సభను ఉద్దేశించి ముందుగా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మన మధ్యలోకి ప్రభుత్వ పక్షాన వచ్చినటువంటి వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా గౌరవ విప్పు, అదేవిధంగా వేములవాడ శాసనసభ్యులు శ్రీ ఆది శ్రీనివాస్.
అదేవిధంగా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ కోరుచున్నాం. అదేవిధంగా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారిని, సందీప్ కుమార్ ఝా సార్ని, ఎస్పీ గారు అఖిల్ మహాజన్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని, అదేవిధంగా రాష్ట్ర కోఆపరేటివ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి గారిని, లైబ్రరీ చైర్మన్ నాగుల సత్యనారాయణ గారిని, మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక తిరుపతి గారిని.
మా జిల్లాకి వచ్చిన గౌరవనీయులు Honourable Minister for Civil Supplies Irrigation, Honourable Minister Transport and BC Welfare, Honourable Whip and MLA Vemulawada మరియు ఎమ్మెల్యే చొప్పదండి, ఎమ్మెల్యే మానకొండూరు మరియు ఇంకా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ సభ్యులు, చైర్మన్స్, ఇంకా వచ్చిన అందరూ ప్రెస్ మిత్రులకి జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. సో సార్, ఈ సర్వేలో మనం లోతుగా అధ్యయనం చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో ఈ ఊర్లో సార్ అది కొత్త రేషన్ కార్డు కోసం 802 మందికి ఐడెంటిఫై చేయడం జరిగింది. మరియు కొత్త ఇందిరమ్మ ఇల్లు కోసం 1375 మెంబర్స్కి ఐడెంటిఫై చేయడం జరిగింది సార్. సో ఈ మొత్తం లోతుగా ఎక్సర్సైజ్ చేసి ఈ వితౌట్ ఎనీ సార్ ఈ మొత్తం సర్వే లోతుగా చేసి వితౌట్ ఎనీ లెక్యూనా ఐడెంటిఫై చేయడం జరిగింది సార్. సో ఈ గ్రామ సభలో మనం ఒకవేళ ఎవరైనా టెక్నికల్ ఇష్యూ వల్ల లేకపోతే ఏదో ఆ రోజు ఊర్లో లేని పక్షంలో ఉన్న వాళ్ళకి కూడా మనం కొత్త అప్లికేషన్ నుంచి ఐడెంటిఫై చేస్తున్నాం సార్. సో ఈ చిన్న మాటతో నా వాణి ముగిస్తున్నా సార్. సో విప్ గారికి మాట్లాడుతుందే కోరుతున్నా. ఈ తర్వాత
మీ అభిమాన నాయకుడు, నా చిరకాల మిత్రుడు, స్థానిక శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ గారికి, ఈ గ్రామం ముద్దుబిడ్డ, ట్రాన్స్పోర్టు బీసీ శాఖ మంత్రివర్యులు ప్రియమిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మానకొండూరు శాసనసభ్యులు ప్రియమిత్రులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పదండి శాసనసభ్యులు ప్రియమిత్రులు సత్యం గారు, ఏం చైర్మన్ మర్చిపోయారా మనకి కోఆపరేటివ్ యూనియన్ చైర్మన్ ప్రియ మిత్రుడు మరి మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా నా పాత మిత్రుడు పాత జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ జా గారు, వేదిక మీద అధికారులందరికీ, ప్రియ మిత్రులందరికీ, అదేవిధంగా ఈ రుద్రంగి గ్రామ సభకు విచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ప్రత్యేకంగా మీడియా మిత్రులందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తాను. మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఈరోజు నేను మానకొండూరు, చొప్పదండి, వేములవాడ, ధర్మపురి నియోజకవర్గాల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క గ్రామంలో గ్రామ సభలు రోజు పర్యటన చేసుకోవడం జరుగుతుంది. అక్కలు, చెల్లెళ్ళు, మీరు ప్రత్యేకంగా జాగ్రత్త వినాలి. మీరు చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు. నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో నేను 7 సార్లు వరుస గెలిచిన, 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు 26 నుంచి మొదలుపెట్టబోయే సంక్షేమ పథకాలు మీడియా మిత్రులు మీరు కూడా గమనించాలి. నాకు అసెంబ్లీలో, పార్లమెంట్లో సుదీర్ఘ అనుభవం ఉంది. ఈ స్థాయిలో మహిళలకు, రైతులకు, రైతు కూలీలకు, నిరుపేదలకు, దళితులకు, గిరిజనులకు, బీసీలకు, మైనారిటీలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకి ఈ స్థాయిలో ఏ రాష్ట్ర ప్రభుత్వం, ఏ కేంద్ర ప్రభుత్వం స్వతంత్ర భారతదేశంలో చేయలేని విషయం నేను ఒకసారి ఈరోజు హైలైట్ చేస్తున్నా. మనం 26వ తారీఖు మొదలుపెట్టే అంశాలు కొంత డీటెయిల్గా మీకు మనం చేస్తాం. మీడియా మిత్రులు కూడా, మీరు కూడా దయచేసి నేను చెప్పే విషయాలు చాలా జాగ్రత్తగా గమనించాలి. నేను ఇప్పుడు సివిల్ సప్లైస్ మంత్రిగా ఈ రేషన్ కార్డులు, ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని చూసుకునే శాఖలో ఉన్నా. నేను మేము అంకెలు చూసినాం, అంటే ఇప్పుడేమి రేషన్ కార్డు ఇస్తున్నాం, గతంలో ఏమి ఇచ్చిండ్రు, అంతకుముందు ఏమి ఇచ్చిండ్రు అని. జూన్ 2, 2014న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పుడు 90 లక్షల కార్డులు ఉన్నాయి, సుమారు 89 లక్షల కొద్దిగా, సుమారు 90 లక్షల కార్డులు ఉన్నాయి. రాష్ట్రంలో 2,81,00,000 మంది ఈ వాళ్ళకి ఈ రేషన్ ద్వారా ఈ దొడ్డు బియ్యం వస్తున్నది. ఈ 10 ఏళ్ల పాటు గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు సిస్టమాటిక్గా ఏనాడు కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు.
వాళ్ళు ఇచ్చిందల్లా హుజూరాబాద్లో బై ఎలక్షన్ అయితే కొంత రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, మునుగోడులో బై ఎలక్షన్ అయితే కొంత రేషన్ కార్డు ఇచ్చిండ్రు. కొంత రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ లబ్ధి కోసం చేస్తుంది కానీ రాష్ట్ర వ్యాప్తంగా కార్డు ఇచ్చింది లేదు. కొన్ని కార్డ్స్ తొలగించిండ్రు, కొన్ని చిన్న సంఖ్యలో కార్డ్స్ ఇప్పించిండ్రు. మొత్తం 90 లక్షల కార్డులలో గత ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్లలో నెట్ ఆన్ నెట్ మనం తొలగింపులు చేర్పులు చేస్తే 40,000 కార్డులు వాళ్ళు ఇచ్చారు 10 ఏళ్లలో. మేము మన కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేము అందరం క్యాబినెట్ మంత్రులను కూర్చొని నిరుపేదలకి అత్యంత ప్రాధాన్యత రేషన్ కార్డు, మేము అందరికీ అర్హత ఉండే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుని ముందుకు పోతున్నాము. అక్కలు చెల్లెలు, ఈరోజు స్పష్టంగా మీ ముందు నేను మనవి చేస్తున్నా, మీడియా మిత్రులు గమనించాలి. 26వ తారీఖున ప్రారంభించి తెలంగాణ రాష్ట్రంలో అర్హత ఉన్న చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. 26వ తారీఖు మొదలై చివరి వ్యక్తికి, అర్హత చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. మేము ఇది రాజకీయాలకు అతీతంగా నిరుపేదలకి మేలు జరగాలని ఈ రేషన్ కార్డు కార్యక్రమం చేపట్టినాము. మీరు గతంలో అప్లై చేసిన ఈ సేవా సెంటర్లో, మీరు ప్రజాపాలన అప్లై చేసిన, మీరు ప్రజావాణిలో కాగితం ఇచ్చిన, మీ పేరు సోషియో ఎకనామిక్ సర్వేలో ఇచ్చిన, మీరు ఎక్కడ ఇచ్చినా మీ అర్హత పరిశీలించి మేము రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. అక్కలు చెల్లెళ్ళు, ఇంకో విషయం చెప్పాలి మీకు. మీరు ఈరోజు మేము వెళ్ళిపోయినాక మీకు లిస్టులు చూపెడతారు. బై ఛాన్స్ మీ పేరు ఎక్కడా లేకుంటే ఈ రోజు మీరు అప్లికేషన్ ఇవ్వండి, మీ పేరు పరిశీలన చేసి మీకు కూడా అర్హత ఉంటే రేషన్ కార్డు ఇస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా. అంటే మీరు ప్రజాపాలన ఇచ్చి ఉన్నా, మీరు ప్రజావాణి ఇచ్చినా, మీరు గతంలో ఈ సేవా సెంటర్లు ఇచ్చినా, గతంలో సోషియో ఎకనామిక్ సర్వేలు ఉన్నా, ఈ రోజు మీరు ఇచ్చినా మీ అర్హత పరిశీలించి మీకు రేషన్ కార్డుకి ఇవ్వబోతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నా.
అదేవిధంగా మీరు ఈ రోజు ఇవ్వకున్నా, రేపు ఇవ్వదలుచుకున్నా, ఎల్లుండి ఇవ్వదలుచుకున్నా, మీరు మండల కేంద్రంలో ఉన్న ప్రజాపాలన సేవా కేంద్రం పోయి మీరు అప్లికేషన్ ఇస్తే మీకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా ఇప్పటి వరకు వాళ్ళ 10 ఏళ్ల పరిపాలనలో ఏ విధంగా కొనసాగిందో రేషన్ అదే విధంగా ఇస్తున్నాం. అంటే ఏంటిది, 6 కిలోల బియ్యం, దొడ్డు బియ్యం, కోర్స్ గ్రెయిన్స్ ఇస్తున్నాం. సగం మంది ఆ బియ్యం తింటలేరు, అంతేకదమ్మా. బియ్యాన్ని బ్లాక్ మార్కెట్కో, కోళ్ళ ఫారాలకు, బీర్ కంపెనీలకు, మిల్లర్లు తీసుకొని పాలిష్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. మేము బాబు అక్కడ ఆపమ్మా అని వాడు బిస్కెట్ ప్యాకెట్ ఇస్తున్నారు. ఇప్పటి వరకు రేషన్ కోర్స్ గ్రెయిన్స్ అంటే కొద్దిగా దొడ్డుగుండి క్వాలిటీ అంత బాగాలేని బియ్యం ఒక ఆనవాయితీ వస్తుంది. ఇది తింటలేము. ఏమైతున్నది, బియ్యం బ్లాక్ మార్కెట్ రోడ్డు పడుతుంది. ఒక విప్లవాత్మక మార్పు, ఒక చారిత్రాత్మక మార్పు తీసుకొచ్చి మా క్యాబినెట్, మన పార్టీ, మన గవర్నమెంట్ డిసైడ్ చేసి ఈ రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తయిన తర్వాత, రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తయిన తర్వాత అందరికీ, ప్రతి ఒక్కరికి 6 కిలోల మంచి క్వాలిటీ ఉచితంగా సన్న బియ్యం అయిపోతుంది చెప్పి నేను మనం చేస్తున్నాను. అమ్మ నేను చెప్తున్నా కదా, నా సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఇంత పెద్ద పథకం ఎవరు చేయలే. అంటే సుమారు 70% జనాభాకి సంపూర్ణ ఆహార భద్రత కల్పిస్తున్నాము. మీకు కడుపు నిండా తినే విధంగా 6 కిలోల ఉచితంగా సన్న బియ్యం ఈ రేషన్ కార్డు ప్రక్రియ అయిపోతుంది. రేషన్ కార్డు ప్రక్రియ అయిపోగానే అది మొదలు పెడుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా గతంలో మీకు చాలా మందికి తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేనే హౌసింగ్ మంత్రి. ఆ రోజు మేము సాచురేషన్ మోడ్లో, అంటే ఇల్లు లేని వాళ్ళకి అందరికీ ఇల్లు కట్టాలని మేము మొదలుపెట్టినప్పుడు చేసినా కూడా చాలా మటుకు ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేకపోవచ్చు ఈ రాష్ట్రంలో. అయితే మధ్యలో వీళ్ళు వచ్చిండ్రు ఈ తీస్మార్కాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఏమన్నారు, గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టింది అది అగ్గిపెట్టే ఇల్లు. అట్లా ఉంటారా ఎవరన్నా? మేము 2 బెడ్ల ఇల్లు కట్టిస్తాం. బిడ్డ అల్లుడు ఉంటే ఎక్కడ ఉండాలి, కొడుకు కోడలు ఏడు ఉండాలి, బర్రెలు కట్టాలి అని అన్నాడు ఆయన. ఈ రాష్ట్రంలో అసలు 2 బెడ్రూమ్ ఇల్లు అని చేసి మోసం చేసి జనానికి ఎక్కడ కట్టియలే.